ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయాన్ని సంపూర్ణ చంద్రగ్రహణం రావడంతో నేటి ఉదయం పదకొండు గంటల నుండి మరుసటి రోజు ఉదయం ఆరు గంటల వరకు ప్రధాన ఆలయాల ద్వారాలను మూసివేశారు. రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమయ్యే చంద్రగ్రహణం సందర్భంగా పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి మరియు జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామి ఆలయాల ద్వారాలను ఆలయ అర్చకులు అధికారికంగా మూసివేశారు. చంద్రగ్రహణ ప్రభావం ముందుగానే తెలుసుకున్న భక్తులు వేకువజామునే స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయ ప్రధాన అర్చకులు అప్పన్నాచార్యులు మాట్లాడుతూ చంద్రగ్రహణ ప్రభావం దేశవ్యాప్తంగా ఉందని, చంద్రగ్రహణం దోషం దేవతలపై పడకూడదని ఆలయాల ద్వారాలు మూసేస్తామని తెలిపారు. చంద్రగ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమై దాదాపు పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు ఉంటుందన్నారు. గ్రహణ ప్రభావం వలన కొన్ని రాసుల వారికి ఇబ్బందులు ఎదురవచ్చని, పట్టు విడుపు స్నానాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించుకుని బ్రాహ్మణులకు కొన్ని విధాలైన దానాలు చేసిన గ్రహణ దోషం తొలగుతుందని అన్నారు. గ్రహణానంతరం సోమవారం తెల్లవారుజామున స్వామివారికి షోడశోపచార పూజలు నిర్వహించి భక్తులకు దర్శనం కల్పిస్తామని అర్చకులు తెలిపారు.
జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానం, మార్కాపురం, ప్రకాశం జిల్లా. మనకు ఈరోజు అనగా ఏడవ తేదీ ఆదివారం సాయంత్రం తొమ్మిది యాభై ఆరు నిమిషముల నుంచి రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషముల వరకు రాహుగ్రస్త చంద్రగ్రహణం మనకు మన భారతదేశంలో కనిపిస్తుంది. అందువలన ప్రముఖ పుణ్యక్షేత్రాలు, దేవాలయాలన్నీ కూడా ఈరోజు మనం మధ్యాహ్నం పదకొండు గంటల నుంచి మూసివేసి మూసివేసి తర్వాత ఉదయం ఆరు గంటలకు సంప్రోషణ కార్యక్రమం అనంతరం స్వామివారి యొక్క దర్శన భాగ్యం భక్తులందరికీ కూడా కల్పిస్తున్నా. ఈ రాహుగ్రస్త చంద్రోదయం చంద్రగ్రహణం వలన కొంతమందికి అంటే శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు కుంభరాశి వారికి ఈ దోష ప్రభావం ఉంటుంది. అందువలన వారు మాత్రం గ్రహణం చూడకుండా ఉండాలని చెప్పి, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు కూడా మధ్యాహ్నం పన్నెండు గంటల పన్నెండు గంటల నుంచి మరుసటి రోజు ఉదయం ఐదు గంటల వరకు, అంటే సోమవారం ఉదయం ఐదు గంటల వరకు బయటికి రాకుండా ఉంటేనే బాగుంటుంది. ఈ గ్రహణ కూడా గర్భిణీ స్త్రీలు కానీ ఈ శతభిష నక్షత్రం, పూర్వాభద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశి వాళ్ళు చూడకూడదని ఈ గ్రహణం ప్రభావం ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ పరిహారాలు ఏమయ్యా అంటే ఒక కేజీంబావు బియ్యము, తర్వాత కేజీంబావు మినుములు రాహుకు, అదేవిధంగా వెండి శేష నాగపడిగ, ఒక నెయ్యిలో బ్రాహ్మణుడికి దక్షిణపూర్వకంగా దానమిస్తే ఆ పరిహారం తొలగుతుందని చెప్పి మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి ఎవరైనా ఈ కుంభరాశి వారు, శతభిష నక్షత్ర జాతకులు, పూర్వభద్ర నక్షత్ర జాతకులు ఈ పరిహారం మరుసటి రోజు తలంటు స్నానం చేసి ఈ పరిహారం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీమన్నారాయణ, జై చెన్నకేశవ.